శ్రీనివాస్ త్రిపాఠి త్రిపాఠి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ అధినేత ప్రైవేట్ జూనియర్ కాలేజ్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గవర్నమెంట్ జూనియర్ కాలేజీలని నడపలేని పరిస్థితిలో ఉన్న ప్రభుత్వం నింద తమ మీద పడకుండా ఉండటానికి ఫీజు రెగ్యులేషన్ బిల్తో ప్రైవేట్ జూనియర్ కాలేజెస్కి చెక్ పెట్టే ఆలోచనలో ఉందని తెలుసుకున్నాడు త్రిపాఠి దాంతో ఒక మాస్టర్ ప్లాన్తో ముందుకొచ్చాడు మ్యాన్ విత్ డేంజరస్ విషన్ ఇతనే ద్రోణాచార్యుడయుంటే ఏకలవ్యుడి దగ్గర ఒక వేలు కాదు ఫీజ్ కింద పదివేలు లాక్కుండేవాడు ప్రైవేట్ జూనియర్ కాలేజీలో గవర్నమెంట్ తో కలిసి పనిచేసేందుకు ముందుకు రాబోతున్నాయి మూతపడ్డ గవర్నమెంట్ ప్రైవేట్ జూనియర్ కాలేజీల అసోసియేషన్ తరఫున దత్తత తీసుకోబోతున్నాం మా దగ్గర ఉన్న బెస్ట్ లెక్చర్స్ అక్కడ అపాయింట్ చేసి శాలరీస్ కూడా మేమే ఇస్తాం ఎందుకే భయపడతారు ఏంటిది త్రిపాఠి మీ పార్టీకి మీరు టీవీ లైవ్ ప్రోగ్రామ్ లో ఇష్టం వచ్చినట్టు ప్రామిస్ చేశారు సైలెన్స్ గుడి దగ్గర ముష్టి వాళ్ళకి చిల్లర వేయడానికి నేను ఆలోచిస్తాను అలాంటిది మనకు నష్టం వచ్చే పని నేను ఎందుకు చేస్తాను ఈ దేశంలో చదువు అనేది ఒక నాన్ ప్రాఫిటబుల్ సర్వీస్ ఏవో చిన్న చిన్న లూప్ హోల్స్ వాడుకొని మనం వ్యాపారం చేసుకుంటున్నాం ఒక్క ఫీజు రెగ్యులేషన్ బిల్ కెన్ ఫినిష్ ఆల్ ఆఫ్ అస్ ఏ మిస్టర్ శ్రీనివాస్ శ్రీను కోచింగ్ సెంటర్ ఫార్టీ ఫైవ్ థౌసండ్ ఫీజ్ పర్ ఆనం సడన్ గా సిక్స్ థౌసండ్ ఫీజ్ తీసుకోమని నీకు నోటీస్ వస్తే ఓకేనా ఏంటి సార్ ఐఐటి రమణయ్య గారు మీ ఇన్స్టిట్యూట్ లో ఎయిటీ పర్సెంట్ ఫీజ్ క్యాష్ రూపంలో తీసుకుంటున్నారు ఈ వయసులో ఐటీ రేట్ జరిగితే తట్టుకోగలరా త్రిపాఠి మన కాలేజీలోని బెస్ట్ లెక్చరర్స్ ని గవర్నమెంట్ కాలేజీలకు పంపిస్తే ఇక్కడికి వచ్చి చదువుకునేది ఎవరు యూజ్ యువర్ బ్రెయిన్ సుధాకర్ బెస్ట్ లెక్చర్స్ ఎందుకు పంపిస్తాం మరి మనం పంపించేది థర్డ్ గ్రేడ్ జూనియర్ లెక్చరర్స్ని సీనియర్ లెక్చరర్స్ ఆబ్సెంట్ అయినప్పుడు స్టూడెంట్స్ కి అటెండెన్స్ తీసుకునే వాళ్ళు స్టడీ హౌస్ లో గైడ్ చూసి డౌట్స్ తీర్చే వాళ్ళు నైట్ టైం హాస్టల్స్ దగ్గర స్టూడెంట్స్ ని కాపరా కలిసి వాచ్మెన్ గా వాలీబాల్ బెట్ మ్యాచ్ సార్ ముందు వంద రూపాయలు అన్నారు ఇప్పుడు వెయ్యిస్తానే కానీ వెళ్ళాను అంటున్నారు సార్ నా నమస్తే అంటే మై సెల్ఫ్ బాలు ధర్ తిలక్ త్రిపాఠి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్లో జూనియర్ లెక్చరర్ని మ్యాథ్స్ వీళ్ళు మా స్టూడెంట్సే అన్న అయితే పిల్లలు తెలియక పందెం కాసారు మాఫ్ ప్లీజ్ డబ్బులు తీసుకో వన్ మినిట్ అన్న మీ దగ్గర ఎంత ఉందిరా అప్రాక్సిమేట్లీ సిక్స్ హండ్రెడ్ రూపీస్ ఉన్నాయన్నా తీసుకొని అన్న ప్లీజ్ అన్న నా ముఖం చూసి ప్లీజ్ అన్న పోరా థ్యాంక్ యూ అన్న లవ్ యూ నా గుడ్ నైట్నా స్టడీ లో చదువుకోకుండా బెట్ మ్యాచ్లు కావాల్సి వచ్చారా రండి రే ఆటలు అట్టి పండు పోవర్చేకు కాదు సార్ కొట్టేసారు

サッフェン。 దేవుడు ఉన్నాడన్నా గుడ్ మార్నింగ్ ఎవ్రీవన్ మీ అందరినీ సమావేశపరచడానికి ఒక కారణం ఉంది త్రిపాటి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ తరపున మన స్టేట్ లో ఉన్న కొన్ని గవర్నమెంట్ జూనియర్ కాలేజీలని దత్తత తీసుకున్నాం అక్కడికి మిమ్మల్ని ఫ్యాకల్టీగా పంపాలనుకుంటున్నాం అంటే ఇప్పుడు మన జీతం పెంచుతారా ఇప్పుడు మీకు ఇచ్చే శాలరీ యాజ్ ఇట్ ఇస్ గా కంటిన్యూ చేస్తాం ఒకవేళ మీ పర్ఫార్మెన్స్ బాగుంటే దానికి తగ్గట్టుగా మీకు రివార్డ్ ఇవ్వడం జరుగుతుంది సార్ రివార్డ్ అంటే ఏమిస్తారు సార్ ఎవరది సార్ సార్ మై సెల్ఫ్ బాలగంగాధర్ తిలకని రివార్డ్ అని చెప్పారు అది ఎలాంటిదో మాకు కూడా చెప్పారంటే కొంచెం ఎంకరేజింగ్ ఉంటుంది ఏం సార్ నిజంగా మా పర్ఫార్మెన్స్ మీకు నచ్చితే మాకు ప్రమోషన్ ఇవ్వండి సార్ సరే మీకు పోస్టింగ్ ఇచ్చిన కాలేజీలో మీరు చెప్పే సబ్జెక్టులో ప్రతి ఒక్క స్టూడెంట్ని పాస్ అయ్యేలా చేస్తే మీకు సీనియర్ లెక్చరర్ పోస్ట్ ఇస్తాను ఓకే ఓకే సూపర్ నెల నా డ్రైవరు జీతం పెంచకపోతే మానేస్తానని ముందుకేసాడు సార్ ఏదో ఒక నెల రోజుల పాటు కారు ఎక్కడా గుద్దకుండా నడుపు జీతం పెంచుతానని చెప్పాను కిందటి నెల వరకు వాడు ఒక్కసారి కూడా యాక్సిడెంట్ చేయలేదు కానీ ఈ నెల కారు మూడు పెట్టాడు దంట్లో మనకిచ్చే ఉద్దేశం లేకపోతే వాడికి మొయ్యలేనంత ప్రజలైనా ఇవ్వాలి లేదా చెయ్యలేనంత పనైనా అప్పచెప్పాలి అప్పచెప్పాలి ఏసీ ఆన్ చేసావా జీతం పెంచమని అడగటం మానేసి ఉద్యోగం తీగిపోతే చాలు అన్నట్టు పడి ఉన్నాడు వీళ్ళు అంతే పడి ఉంటారు ఎక్కువ ఆలోచించుకో బాబాయ్ స్పూన్స్ రా బాలో వాడు ఎక్కడా రేపు ఊరేళ్లు తిన్నాడుగా అన్సరి అన్న ఇంటికి భోజనానికి వెళ్ళాడు